KBR news కి స్వాగతం.
ఆదోని నియోజకవర్గంలోన ప్రైవేట్ ఆవరణం నందు కూడా ఈ విలేకరుల సమావేశం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మా జైభీం ఎంఆర్పిఎస్ నాయకులు రాష్ట్ర సలహాదారుడు అంజనయ్య, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జి మన రాజుబాబు, అదేవిధంగా మండల అధ్యక్షుడు గుమ్మల రాజేంద్ర ఆధ్వర్యంలో కూడా ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, త్వరలోన ఈ కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలోన భారీ ఎత్తున కూడా ఒక కవాతును కూడా మేము ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన ఏ పార్టీలు వచ్చినప్పటికైనా కానీ దళిత గిరిజనుల పైన హత్యలు కానీ, దాడులు కానీ, మానభంగాలు కానీ, భూ కబ్జాలు కానీ, కుల వివక్షత కానీ, అంటరానితనం కానీ, నెమలు విప్పు పింఛంలాగానే మరి జరుగుతూ ఉన్నది. వీటిని అరికట్టడంలోన పోలీస్ అండ్ రెవెన్యూ వ్యవస్థ, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా విఫలమవుతున్నావు. కాబట్టి ఎక్కువ ఈ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోన ఈ ఆదోని నియోజకవర్గంలోనే ఎక్కువ జరుగుతున్నాయి. మరి చాలా సంఘటనలు చూసుకుంటే మరి చాలా మందికి అధికార రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి నాయకులు కూడా కొంతమంది ఆలయ ప్రవేశాలు కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా కొంతమందికి మరి సమానత్వాన్ని కూడా నాయకుల్లో కూడా కల్పించడం లేదు. మరి అదేవిధంగా కొన్ని ఆఫీసుల్లో కూడా మరి చాలా మంది కూడా దళిత గిరిజనులకు కూడా సమానత్వాన్ని కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా హోటల్లో కూడా రెండు గ్లాసుల పద్ధతి కూడా నేటికి కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా జైభీం ఎంఆర్పిఎస్ సంఘ ఆధ్వర్యంలోన ఈ ఆదోని నియోజకవర్గం ఆదోని టౌన్ గడ్డ పైన లక్ష మంది దళిత గిరిజనులతోన కవాతును ఏర్పాటు చేసి ఈ అంటరానితనాన్ని, ఈ కుల వివక్షతని, ఈ హత్యలను, దాడులను కూడా రూపుమాపుతామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, ఒకవేళ ఈ ఆదోని నియోజకవర్గంలోన మరి రాబోయే రోజుల్లోన లక్ష మంది మరి దళిత గిరిజనులతోన కవాతు ఏర్పా ఏర్పాటు చేసినప్పటికైనా కానీ అదే విధంగానే మరి ఇక్కడ వివక్షత మరి జరుగుతూ ఉండదంటే మరి ఢిల్లీ ఎర్రకోట గడ్డ పైన కూడా భారీ ఎత్తున కూడా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా పోరాటం చేస్తుందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జైభీం ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.